హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Bandla Ganesh ప్రస్తుతం Telugu cinema ఇండస్ట్రీలో కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్. Bandla Ganesh ఏదైనా సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్కైనా సక్సెస్ మీట్కైనా వెళ్తున్నాడంటే అక్కడ Bandla Ganesh ఎవరిని టార్గెట్ చేస్తారు, ఏం మాట్లాడతాడనే క్యూరియాసిటీ Telugu cinema ఇండస్ట్రీలో కనబడుతుంది. ఆయన మాట్లాడే మాటల్లో ఖచ్చితంగా రియాలిటీ ఉంటుంది. ముఖ్యంగా Telugu cinema ఇండస్ట్రీలో దాదాపు 35 నుంచి 40 సంవత్సరాలు ఉన్నాడు కాబట్టి ఇండస్ట్రీలో ఎవరు ఏంటి అనేది బండ్ల గణేష్కు బాగా తెలుసు. గత కొన్ని రోజుల కిందట Bandla Ganesh లిటిల్ హార్ట్స్ అనే సినిమాకు సంబంధించినటువంటి సక్సెస్ మీట్కి వచ్చి అక్కడ ఒక తుఫాను క్రియేట్ చేసిపోయాడు. ముఖ్యంగా అల్లు అరవింద్ గారిని టార్గెట్ చేసుకొని మాట్లాడడం, ఆ తర్వాత బన్నీ వాసు కౌంటర్ ఇవ్వడం ఇలా మనం చూసాం. అయితే రీసెంట్గా kiran abbavaram హీరోగా చేసినటువంటి cinema K Ramp super success blockbuster movie. ఈ సినిమాకు సంబంధించినటువంటి సక్సెస్ మీట్కి వచ్చినటువంటి Bandla Ganesh చేసిన కామెంట్స్ ప్రస్తుతం పెను సంచలనం. ఒక హీరోని టార్గెట్ చేసుకొని మాట్లాడాడు అనే కాంట్రవర్సీ ప్రస్తుతం తెలుగు మీడియాలో Bandla Ganesh పైన కథనాలు వస్తూ ఉన్నాయి. అయితే Bandla Ganesh ఏం మాట్లాడాడు, ఏ హీరోని టార్గెట్ చేసుకున్నాడు, నిజంగానే ఆయన మైండ్లో ఏదో ఒక హీరోని ఉద్దేశించి మాట్లాడా? ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి.
స్టేజీల మీద ఎవరికి వార్నింగ్ ఇవ్వకూడదని, సినిమా ఇండస్ట్రీలో వార్నింగ్లు ఇస్తే వర్కౌట్ అవ్వదు, రాజకీయాలు వర్కౌట్ అవుద్ది. ఇక్కడ రిక్వెస్ట్ వర్కౌట్ అవుద్ది. ఇక్కడ తమ్ముడు కేరామ్ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక వ్యక్తి గురించి చెప్పాలి, ఒక కుర్రాడి గురించి చెప్పాలి, ఒక నిజాయితీ గల ఈ యువకుడి గురించి చెప్పాలి. ఒక చిన్న కుటుంబంలో పుట్టిన ఈ కిరణ్ రెడ్డి అబ్బవరం అనే ఈ అబ్బాయి కష్టపడి తన కలలు కానీ బాంచేత్ నేను సినిమా ఇండస్ట్రీకి పోవాలి, హీరో కావాలని ఒక సంకల్పంతో ఒక అత్యంత మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి వచ్చి రాయచోటి అనే ఊరు నుంచి వచ్చి బెంగళూరు వెళ్ళి జాబ్ చేసుకుంటూ తన కలగని ఈ రోజు అందరికీ యూత్ చెప్తున్నా, సినిమా తల్లి పెద్ద సముద్రం అంత గొప్ప తల్లి, కళ్ళమ్మ తల్లి అంత గొప్పది ప్రపంచంలో లేదు. ఇంకొకటి చెప్తున్నా, కళ్ళమ్మ తల్లిని నిజాయితీగా నమ్ముకున్నాడు ఎవడు చెడిపోయినట్టు దాఖలా లేవు. ఒక్క సినిమా హిట్ అవ్వంగాలే ఓ వాట్సాప్ వాట్సాప్ ఏం కావాలి ఏంటి అని మాట్లాడి అర్ధరాత్రి కూడా కళ్ళద్దాలు పెట్టుకొని కాలు మీద కాలు వేసుకొచ్చిన ఈ రోజుల్లో హిట్ మీద హిట్ కొడుతూ మన ఇంట్లో కుర్రాళ్ళలాగా, నా కొడుకులాగా, నా తమ్ముళ్ళలాగా ప్రతి ఇంట్లో kiran abbavaram లాంటి కుర్రాడు ఉండాలి. Without background, without front round, A round లేకుండా ఇండస్ట్రీని రౌండ్ వేయడానికి వచ్చిన కిరణ్ అబ్బవరాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను, ఆనందిస్తున్నాను. ఒకసారి రా తమ్ముడు, ఒకసారి రా.
ఒక్క సినిమా హిట్ అయితే లూజు ప్యాంట్లు, కొత్త కొత్త చెప్పులు, నెత్తి మీద క్యాపు, కళ్ళకు అద్దాలు పెట్టుకుని ఇట్లా ఇట్లా నడిచే ఈ రోజుల్లో రియల్ కుర్రాడు బాంచే ఇట్లుండాలండి హీరో అంటే ఇట్లుండాలి. నిన్ను చూస్తుంటే చిరంజీవి గారు గుర్తొస్తున్నారు నాకు. చిరంజీవి గారు స్టార్టింగ్ రోజుల్లో గుర్తొస్తున్నాడు. 150 సినిమాలు చేసి కూడా రేపో మాపో భారతరత్న అందుకోబోతున్న చిరంజీవి గారు కూడా ఈ రోజు కూడా గ్రౌండ్ మీద ఉంటాడంటే నీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకో చిరంజీవి గారిని. నిన్ను చూస్తే ముచ్చటేసిందమ్మా. I love you.
ఇది ఆయన చేసిన కామెంట్స్. ఈ కామెంట్స్లో మూడు విషయాలు ఉన్నాయి మనం గమనిస్తే. ఒకటి, kiran abbavaram అనే వ్యక్తి సక్సెస్ మీద సక్సెస్ ఇస్తున్నా కూడా ఇంకా మన పక్కింటి కుర్రాల్లాగా ఎక్కడ కూడా యాటిట్యూడ్ చూపించకుండా చాలా పద్ధతిగా సక్సెస్ కోసం తపన పడే వ్యక్తిగా సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలని ఒక ప్రయత్నం చేస్తున్న ఒక నిజమైన రియల్ హీరోగా అతన్ని అభివర్ణించడం ఒకటి. ఇక మరొకటి, Telugu cinema ఇండస్ట్రీకి సంబంధించి ప్రస్తుతం రియాలిటీ ఏంటో ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. అదేంటంటే, ఒక్క హిట్టు పడితే చాలు ఇంకా వాళ్ళు ఆకాశంలో విహరిస్తూ ఉంటారు. ఆయన చెప్పింది అదే, కళ్ళజోడు, లూజు లూజ్ పాయింట్లు, మీడియా ముందు కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చోవడాలు, రబ్బర్ చెప్పులు వేసుకొని రావడాలు, అంటే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందంటే చాలా యాటిట్యూడ్ కనబడతా ఉంటుంది ఒక్క సక్సెస్కే. కానీ కిరణ్ అబ్బవరంలో అలాంటిది ఏమీ లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తూనే ప్రస్తుత tollywood లో కొంతమంది ఒకరిని టార్గెట్ చేసినట్లుగా మనం చెప్పలేం, కానీ ప్రస్తుతం tollywood లో ఒక సక్సెస్ వచ్చిందంటే అలాగే బిహేవ్ చేస్తున్నారు కాబట్టి ఆ బిహేవియర్ గురించి ఆయన మాట్లాడాడు. ఇక మరొకటి, మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మాట్లాడారు. చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీకి వచ్చి 1978 నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా నిత్యం కొత్తగా సినిమా ఇండస్ట్రీకి వచ్చిన వ్యక్తిలాగా ఆయన బిహేవియర్ ఉంటుంది. ఆయన ఒక లెజెండ్. చిరంజీవి గారు ఎలా కష్టపడి పైకి వచ్చారు, ఈ అబ్బాయిని చూస్తూ ఉంటే నాకు అదే కనబడుతుంది. చిరంజీవి గారు డౌన్ టు ఎర్త్ ఎలా ఉన్నాడు, అలాగే kiran abbavaram ఉన్నాడని చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. అయితే మామూలుగా Bandla Ganesh మాటల్లో ఖచ్చితంగా ఎంతో కొంత కాంట్రవర్సీ అయితే ఉంటుంది. ఎవరినో ఉద్దేశించి మాట్లాడతాడా లేదా అనేది ఆయనకే తెలిసి ఉండాలి. కాకపోతే ఖచ్చితంగా ఎవరికి వాళ్ళు ఓ పలానా హీరోని అనుకున్నారు, పలానా హీరో గురించి మాట్లాడారు. మామూలుగా ఆయన మాట్లాడింది ఏంటి, కళ్ళజోడు పెట్టుకుంటారు, అందరు హీరోలు పెట్టుకుంటారు, క్యాప్ పెట్టుకొని వస్తారు. మామూలుగా ఒకటి ఇద్దరు హీరోలు ఏదైనా ఫంక్షన్కి వచ్చినప్పుడు క్యాప్ పెట్టుకుంటారు, లూజు లూజు పాయింట్లు వేసుకుంటారు, లేదంటే లూజు లూజ్ షర్ట్స్ వేసుకుంటారు, అది వాళ్ళ కంఫర్ట్. అయితే అదేవిధంగా వాళ్ళు వాట్సాప్ అని అంటుంటారని అన్నారు. ఇక్కడే అందరికీ ఒక విజయ్ దేవరకొండను టార్గెట్ చేశారేమో అనే మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. వాస్తవానికి మరి ఆ ఉద్దేశంతో చేశాడా లేదా తెలియదు, కానీ Bandla Ganesh comments అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, అదేవిధంగా tollywood లో ఒక హీట్ ఎక్కించింది. అందుకే Bandla Ganesh ఏదైనా ఫంక్షన్కి వస్తున్నాడంటే ఎవరి గురించి మాట్లాడతాడు, ఎవరిని టార్గెట్ చేస్తాడు, ఏది చేసినా కూడా ఆయన మాటల్లో ఎంతో కొంత రియాలిటీ ఉంటుందనేది నా అభిప్రాయం. నాదే కాదు, చాలామంది కూడా అదే అంటుంటారు. ఇండస్ట్రీలో చాలా జరుగుతుంటాయి, కళ్ళ ఎదుట ఆయన కళ్ళ ఎదుట ఎన్నో చూసుంటాడు కాబట్టి ఎవరు ఏంటి అనేది స్పష్టంగా Bandla Ganesh తెలుసు. కాబట్టి అలా ఉండకుండా అయ్యా, ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇండస్ట్రీ అనేది మహాసముద్రం, కళమ తల్లి చాలా పెద్ద హృదయం ఆమెది. ఇక్కడ మనం సక్సెస్ అవ్వచ్చు, అయినా కూడా ఆ సక్సెస్ను తలకెక్కించుకోకుండా తల పొగరు చూపించకుండా ఉంటే బాగుంటుందని చెప్పే ప్రయత్నంలో ఆయన చెప్పాడు. దాన్ని కొంతమంది కాంట్రవర్స్ కింద తీసుకుంటే, లేదంటే వేరే హీరోలకు ఆపాదిస్తే అది వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం బట్టి ఉంటుంది. కానీ ఏది మాట్లాడినా Bandla Ganesh అనేది రియాలిటీగా మాట్లాడతాడు అనేది నా అభిప్రాయం.